సహకార షుగర్ ఫ్యాక్టరీని క్లోజ్ చేసి ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి అప్పచెప్తే ఇన్ని వందల మంది కార్మికులు అడ్డుపడి రోడ్డున పడి వారిని ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏం చేసినాయి? చీప్గా ప్రైవేట్ యాజమాన్యం చాలా చీప్గా ఒకటి వంద ఎకరాలని వందల ఎకరాలని చాలా తక్కువ ధరకు తీసేసుకున్నారు. కానీ నిజానికి కార్మికులు కానీ పేద రైతులు కానీ మేలు చేయలేకపోయారు. ఈ రోజుకి దాన్ని తెరిపించే పరిస్థితి లేదు. అలాగే రాను రాను ఆక్వా సాగు వల్ల వరి దిగుబడి తగ్గిపోతా ఉంది, అలాగే ఫుడ్ సెక్యూరిటీ తగ్గిపోతా ఉంది. దీని మీద జనసేన పార్టీ మేనిఫెస్టో కమిటీకి నేను చాలా ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చాను. ఎందుకంటే పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూనే ఆక్వా సాగు చేయాల్సిన అవసరం ఉంది, మన మంచినీటి వనరులు రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను ఒక బలమైన మేనిఫెస్టోని ప్రత్యేకంగా ఆక్వా సాగు పట్టుకొస్తాను. ఇది జనసేన పార్టీ ఏ మూలకెళ్ళినా ఏ ప్రభుత్వాలైనా సరే ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే పరిష్కారం చూపించట్లేదు. ఏ మూలకెళ్ళినా నిరుద్యోగం పెరిగిపోయింది. నేను ఆలోచిస్తుంది కూడా చాలా బలమైన ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలంటే ముందు చట్టసభల్లో చాలా బలమైన వాదోపవాదాలు జరగాలి. ఎలాంటి పరిశ్రమలు రావాలి, ఎలాంటి ఉపాధి కల్పించాలంటే ఎలాంటి విద్యా అవకాశాలు కావాలి, వీటన్నిటి మీద కొంచెం బలంగా ఆలోచిస్తూ ఉన్నాం. నేను మీ అందరూ నాకు సరదా పడి రాజకీయాల్లోకి రాలేదు నేను. ఎందుకంటే భావితరాలు దెబ్బతినకూడదు. భావితరాల గురించి మాట్లాడే వ్యక్తులు కనుమరుగైపోతా ఉన్నారు. వచ్చే ఎలక్షన్స్ గురించి తప్ప వచ్చే తరం గురించి మాట్లాడే నాయకులు కరిగి కనుమరుగైపోతా ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను ఏదైనా పాలసీ మాట్లాడుతూ ఉంటే ముఖ్యంగా జనసేన డాక్యుమెంట్లో, విజన్ డాక్యుమెంట్లో మేము మహిళలకి, ఆడపడుచులకి కానీ ఎందుకు నేను ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అని చెప్పారంటే, ఆడపడుచులకి ఒక్కళ్ళకే శక్తి ఉంది, వారిని చట్టసభల్లో ఎక్కువ మంది లేరు. నిజంగా ఇంతమంది మగవారు ఉండి ఆడపడుచుల సమస్యలు అర్థం చేసుకోవాలంటే నిన్న పొద్దున్నే, ఈరోజు పొద్దున కొల్లేరు నుంచి బాధితులు వచ్చి నా దగ్గర మాట్లాడతా, కొల్లేరుకి సరైన రహదారులు లేవు, గర్భిణీలతో ఉన్న ఆడపడుచుల్ని తీసుకెళ్లాలంటే దారిలోనే గర్భస్రావం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. సరైన ప్రాథమిక విద్యా కేంద్ర ప్రాథమిక వైద్య కేంద్రాలు లేవు, ఉన్నా కానీ సరైన వస్తువులు లేవని మాట్లాడుతుంటే ఈ సమస్యను అర్థం చేసుకుని చర్చించగలిగే శాసనసభ్యులు లేరు. ఆడవారి పట్ల పరిపూర్ణ అవగాహనతో అర్థం చేసుకునే వ్యక్తులు లేరు. అందుకని జనసేన పార్టీ ఇది రాష్ట్ర పరిధిలో లేకపోయినప్పటికీ, కేంద్రం నిర్ణయించాల్సింది అయినప్పటికీ ఈ మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మేము చట్టసభలో ప్రవేశపెడతాం. రేపు పొద్దున అధికారంలోకి వస్తాయి. ముఖ్యంగా మా ఆడపడుచులకి అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అలాగే గృహిణులకి, ఎందుకంటే భీమవరంలో మాట్లాడుతున్నప్పుడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఎందుకు చెప్పారంటే, ఒక్క మన గోదావరి బేసిన్లోనే అమితమైన గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి గుజరాత్కి తరలించుకెళ్ళిపోతా ఉన్నారు. అమెరికాలో కానీ ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రంలోనైనా సరే జాతీయ అవసరాలకి అక్కడ సహజ వనరులను తీసుకెళ్తున్నప్పుడు సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి వారికి ఆ వనరుల్ని స్థానిక ప్రజల అవసరాలకి ఇచ్చే ఇస్తారు. కానీ ఒక మన ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యమే, మనకున్న ముఖ్యమంత్రులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ గ్యాస్ నిక్షేపాలు వెళ్ళిపోతా ఉంటే గుజరాత్ ఒక్కళ్ళు అడిగిన పాపాన పోలేదు. అందుకనే మన గ్యాస్ నిక్షేపాలు మనకి రావాలి, మన వాటా మనకి దక్కాలి. ఆడపడుచులకి బయట వాళ్ళ గ్యాస్ నిక్షేపాలు అడగట్లేదు, మన ప్రాంతానివి, మన రాష్ట్రానివి. అందుకనే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఖచ్చితంగా అమలు చేయగలం అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే ముఖ్యమంత్రి గారు రూపాయి బియ్యం అని చెప్తా ఉన్నారు. అలాగే తినడానికి పనికిరాని బియ్యం ఇస్తా ఉన్నారు. అవన్నీ వదిలేసి డిస్టిలరీస్కి పంపిస్తా ఉన్నారు. లేదంటే కేవీ రావు గారి పోర్ట్, కాకినాడ పోర్ట్ నుంచి అవి ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా జనసేన పార్టీ నిర్ణయించుకున్నది రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల వరకు గృహిణుల అకౌంట్స్కి డిపాజిట్ చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే కుటుంబాలను నడపాల్సింది మీరు. మగవారు తాగి వచ్చినా కానీ అదే మగవారి అకౌంట్లోకి వస్తే మద్యపానం వీటి మీద వెళ్ళిపోతాయన్న ఒక ఆతురతతోటి, భయంతో ఈ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు మా ఆడపడుచుల అకౌంట్లకి మేము డైరెక్ట్ గా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. అలాగే జనసేన పార్టీ ఆలోచిస్తుంది కూడా మద్యపాన నిషేధం గురించి కూడా నేను ఆలోచిస్తా ఉన్నాను. సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే దీని మీద ఒక రిఫరెండం జరిపి అది అందరికీ ఆమోద ఆమోదయోగ్యమైతే ఖచ్చితంగా రిఫరెండం జరిపి రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం రిఫరెండం జరిపి ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజలు అత్యధిక శాతం మద్యపాన నిషేధాన్ని కోరుకుంటే ఖచ్చితంగా అమలు చేస్తాం. ఒకవేళ ఆ రిఫరెండంలో అది ముందుకు తీసుకెళ్ళలేని పక్షంలో డెబ్బై శాతం ఆడపడుచులు, ఉదాహరణకి ఇదే ఏరియాలో మద్యం షాపులు, బెల్ట్ షాపులు వద్దనుకుంటే డెబ్బై అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఆడపడుచులు వచ్చి మాకు ఇక్కడ షాపులు వద్దు, మద్యం షాపులు వద్దుంటే అలాంటి మద్యం షాపులు మేము ఖచ్చితంగా ఎత్తేస్తాం. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం ఉపాధి పథకం అని చెప్పి ఒకవైపు డబ్బులు ఇస్తా ఉన్నారు, అదే డబ్బుల్ని బెల్ట్ షాపుల ద్వారా మళ్ళీ ప్రభుత్వాలు తీసేసుకుంటా ఉన్నాయి, కుటుంబాలు ఛిద్రం అయిపోతా ఉన్నాయి. అందుకని మద్యపాన నిషేధాన్ని అంచెలంచెలుగా పెట్టాలా, అది ఆడపడుచులు కోరుకుంటే ఆ ఏరియాలో తీసేయాలా, సంపూర్ణంగా రాష్ట్ర ప్రజలు కోరుకుంటే సంపూర్ణంగా తీసేయాలనేది కూడా మా జనసేన మేనిఫెస్టో ఎజెండాలో ఉంది. కాకపోతే అది రిఫరెండం ద్వారా ఒక ఎగ్జిక్యూటివ్ నిర్ణయం కాకుండా అత్యధిక శాతం ప్రజలు కోరుకుంటే ఖచ్చితంగా మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాం. అందుకని జనసేన పార్టీ చాలా కీలక నిర్ణయాలకి రిఫరెండం జరిపి ప్రజల అభిప్రాయాన్ని ఓటింగ్ చేసి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
అలాగే ముఖ్యమంత్రి గారి పాలసీలన్నీ నాకు చాలా బాధ కలిగించేది. ముఖ్యమంత్రి గారిని ఒకటే అడిగాం, మీరు పాలసీలు కులాల మధ్య చిచ్చులు పెట్టకండి, మత్స్యకారుల్ని ఎస్టీల జాబితాలో జాయిన్ చేస్తామని చెప్పి దాన్ని ముందుకు తీసుకువెళ్లరు, కానీ ఎస్టీలకిను మత్స్యకారులకి గొడవలు పెడతారు. అలాగే బోయల్ని ఎస్టీల్లో పెడతామని చెప్పి అది చేయరు. ఇలా ఏ కులానికైనా సరే మీరు ఇంక్లూడింగ్ కాపులతో సహా బీసీ స్టేటస్ ఇస్తామని చెప్పి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయట్లేదు. నేను ప్రభుత్వాల నుంచి ప్రతిపక్షం నుంచి ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఇది కొత్తగా మారుతున్న తరం, కొంత బాధ్యతతో కూడిన రాజకీయం చేయండి దయచేసి. దగుల్బాజీ రాజకీయాలను దయచేసి ఆపండి, అవకాశవాదం రాజకీయాలు దయచేసి ఆపండి. అందుకని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటుంది, మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటుంది, మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటుంది, ఇలాంటి అవకాశవాద రాజకీయాలను ఆపండి. అలాగే ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాల విద్యార్థులకు కానీ పేదలకు కానీ ఒక కార్పొరేషన్ స్థాపిస్తాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ల సమయం దీంట్లో పడిపోయి అగ్రవర్ణాల పేదలు చాలా వివక్షకు గురవుతా ఉన్నారు. అందుకని అగ్రవర్ణాల పేదలకి, అగ్రవర్ణాల యువతీ యువకులకి, విద్యార్థులకి మేము కార్పొరేషన్ స్థాపిస్తాం. మీకు అవసరమైతే మీ విద్యకు సంబంధించి ప్రత్యేకమైన హాస్టల్ సదుపాయం కల్పిస్తాం, మంచి బలమైన విద్యా అవకాశాలు కల్పిస్తాం, అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ముస్లింలకి సచార్ కమిటీ అంటే భారతదేశంలో ప్రభుత్వం సచార్ కమిటీ నియమించింది. ముస్లింల ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతుల్ని అధ్యయనం చేయమని చెప్పి వాటిలో చెప్పిన ఆదేశిక సూత్రాల్ని ఖచ్చితంగా ముస్లింలకి అండగా ఉండేలాగా ముందుకు తీసుకెళ్తాం. సచార్ కమిటీ విధి విధానాల్ని ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం, పాటిస్తాం. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఖచ్చితంగా రద్దు చేస్తాం. మేము ప్రభుత్వ ఉద్యోగులకి మీరు ఇన్ని దశాబ్దాలు కష్టపడి మళ్ళీ మీకు పెన్షన్లు సరిగ్గా వస్తాయో లేదో భయం అవసరం లేదు, మేము మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, అలాగే వయసు వచ్చిన వృద్ధాప్యం వచ్చిన తల్లిదండ్రుల్ని సరైన వసతి, సరైన ఆదుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి కోరుకుంటుంది.
ప్రభుత్వమే వారికి బలమైన ఆరోగ్యకరమైన జీవితం ఉండేలాగా జనసేన మేనిఫెస్టోలో వృద్ధులకి ఖచ్చితంగా మేము వృద్ధాశ్రమాలు స్థాపిస్తాం. వారి ఆరోగ్యాలని, వారి మానసిక స్థితిని పరిరక్షించుకుంటామని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అలాగే ఎస్సీ వర్గీకరణ గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ చాలా మందికి తెలీదు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది నుంచి నేను దళిత సంఘాలతోటి, ఎస్సీ సంఘాలతోటి బాగా అనుబంధం ఉన్నవాడిని. ఆ అనుబంధం వల్లే నన్ను బహుజన్ సమాజ్ పార్టీ అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టక ముందు బహుజన్ సమాజ్ పార్టీని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు అధ్యక్షుడిగా ఉంటారంటే మేము ఆహ్వానిస్తామని చెప్తే ఆ రోజు అన్నయ్య గారు పార్టీలోకి వస్తున్నారు కాబట్టి నేను దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎస్సీ కులాల సమస్యల్ని చాలా బలంగా అర్థం చేసుకున్నామండి నేను. అలాగే వర్గీకరణ కూడా చాలా సున్నితమైన సమస్య. అది ముఖ్యమంత్రి గారు క్రియేట్ చేసింది. మాలలకి మాదిగలకి మధ్యలో నిజంగా సామరస్యపూర్వకంగా చేయొచ్చు. అందుకనే వర్గీకరణకి సంబంధించి ఒక సామరస్యపూర్వకమైన వాతావరణంలో దీనిని ముందుకు తీసుకెళ్తాం. అలాగే దళిత కులాల్లోని అన్ని కులాలని మేము మేము మాట్లాడి, ఎస్సీ కులాలు అందరితో మాట్లాడి, పెద్దలతో మాట్లాడి, ఎందుకంటే మన మాలల్లో మన మాదిగల్లో మనం కొట్టుకుంటే లబ్ధి పొందుతున్న చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందుతున్నారు. అందుకనే మన మాలలలో మన మాదిగల్లో వివక్ష రాకుండా సామరస్యపూర్వకంగా ఉంటేనే మీకు రేపొద్దున రాజ్యాధికారంలో బలమైన ప్రముఖమైన పాత్ర పోషిస్తారు. అలాంటి పరిస్థితికి జనసేన పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్యన జాతీయ స్థాయిలో ఉన్న వెనుకబడిన కులాల చెందిన justice social backward caste chairman justice గారిని కలిస్తే వారితో నేను మాట్లాడాను. కాపు రిజర్వేషన్ గురించి కూడా మాట్లాడాను. వారి గురించి కాపు రిజర్వేషన్ని నైన్త్ షెడ్యూల్లో ముందుకు తీసుకెళ్లాలంటే ఆయన అన్ని వెనుకబడిన కులాలకి వారితో మాట్లాడితే బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఆయన జస్టిస్ గారిని, ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు ప్రస్తుతం. వారి గురించి మాట్లాడితే వారి గురించి మాట్లాడాను. కాపుల రిజర్వేషన్ల వల్ల బీసీల మధ్య కాపుల మధ్య గొడవలు పెడుతున్నారు, ఇలాంటి పరిస్థితులు ఏం మాట్లాడాలంటే ఆయన ఒకటే అన్నారు, కాపులు కోరుతుంది సహజంగా కాపులు బ్రిటిష్ టైంలో వెనుకబడిన కులాలు, బీసీ కులాలు అవి. తిరిగి బీసీ కులాల స్టేటస్ అడుగుతున్నారు. కొత్తగా బీసీ కులం చేర్చమని అడగట్లేదు, అది వారు చెప్పింది. కానీ ఉన్న సమస్యల్లో బీసీ కులాల మధ్య వాటాలు తగదొస్తాయంటే ఆయన ఒకటే చెప్పారు, దీనికి అంచెలంచెలుగా చేయొచ్చు, దీని మీద బీసీ కులాలతో పాటు కూడా కాపు సంఘాల నాయకులందరినీ పిలిపించి అవసరమైతే ఆ సంఘానికి పెద్దలు ముద్రగడ పద్మనాభం గారిని కూడా ఆహ్వానించి మిగతా సంఘాల నాయకులను ఆలోచించి, బీసీ సంఘాల నాయకులను ఆలోచించి ఒక సామరస్యపూర్వకంగా ముందుకు తీసుకెళ్దాం. అవసరమైతే మేనిఫెస్టోలో కూడా పెట్టాను, అవసరమైతే బీసీలకి రిజర్వేషన్ వల్ల ఏదైనా ఇబ్బంది అవుతుంటే ఒక ఐదు శాతం బీసీలు కూడా రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా పెంచుతాం. అది జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. అలాగే ఏ మూలకెళ్ళినా ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ రావాలంటే అధికారం కొన్ని కుటుంబాలకి కొన్ని వ్యక్తుల మధ్యలో పరిమితం అయిపోయి ఈ రోజున సంపద కొన్ని కొన్ని కుటుంబాలకి కొన్ని వ్యక్తుల మధ్య తిరగటం వల్ల మనకి నిజంగా ఉపాధి అవకాశాలు కానీ సంపద మిగతా మిగతా వ్యక్తులకి రావట్లేదు, అణగారిన వర్గానికి రావట్లేదు, వెనుకబడిన వర్గానికి రావట్లేదు. నేను ముఖ్యమంత్రి అవ్వడం నాకు ముఖ్యం కాదు, అణగారిన వర్గాలకి, బీసీ వర్గాలకి, ఎస్సీ వర్గాలకి, అన్ని అగ్ర పేద అగ్రవర్ణాల పేదలకి అండగా ఉండటానికి జనసేన పార్టీని నేను స్థాపించాను. మీకు న్యాయం జరిగే వరకు మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడున్న యువతని ఒకటే కోరుకుంటున్నాను. నేను పదిహేను రోజులు, ఒక ఇరవై రోజులు లేట్ అవ్వడానికి కూడా కారణం నిధులు సమకూర్చలేక ఒక పదిహేను రోజులు లేట్ అయింది ఈ సభ. వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఉన్న డబ్బే ప్రధానం రాజకీయాలకైతే, మన వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఓటుకి రెండు వేల ఐదు వందలు కొనగలిగే జగన్మోహన్ గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. ఈ రోజున నియోజకవర్గానికి పాతిక కోట్లు సమకూర్చుకొని తెలుగుదేశం పార్టీ రేపొద్దున అవలీలగా ముఖ్యమంత్రి అవ్వాలి ఇంకొకసారి. డబ్బే ప్రధానమైతే రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో డబ్బే ప్రధానమైతే ముఖ్యమంత్రి గారు జనసేన పార్టీని ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు సంపూర్ణమైన డబ్బులున్నాయి, మీరు గెలవగలరు. కానీ డబ్బే ముఖ్యమంత్రిని చేస్తుంది, వేల కోట్లే ప్రధానమంత్రిని చేస్తుంది. అయితే ముఖేష్ అంబానీ ప్రధానమంత్రి అవ్వాలి. డబ్బు ప్రధానం కాదు ఇక్కడ, ప్రభావితం చేయగలిగే శక్తి ప్రధానం ఇక్కడ. నేను వేల కోట్లు లేకపోయినా, ఎలాంటి పారిశ్రామికవేత్తలు అందలేకపోయినా, కానీ ఈ రోజున ఏ ఆధారం లేకపోయినా నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం భావితరాల భవిష్యత్తు బాగుండాలి, ఆడపడుచులకి అండదండలుగా ఉండాలి, మీకు నిరుద్యోగం రూపుమాపాలి, ఏ మూలకెళ్ళినా సరే అవినీతితో నిండిపోయిన శాసనసభ్యుల్ని ఆపాలి, నిర్మించాలి. ఈ రోజున వారి అవినీతిని మాట్లా గురించి మాట్లాడితే యువత మీద కేసులు బనాయించి బెదిరించి రౌడీ ఎమ్మెల్యేలు ఆగడాలి. ఇవన్నీ రావాలి, ఇవన్నీ ఆగాలి అంటే ఇవన్నీ నిర్ణయించుకొని వచ్చాను. వారు దెబ్బ మీద నాకు దెబ్బ పట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ వాళ్ళు నా మీద దాడి చేసినా కానీ అన్నిటికీ సిద్ధపడి రాజకీయాల్లోకి వచ్చాను. ఒక్క నేను మాట్లాడితే పది సంవత్సరాలు పాతిక సంవత్సరాలు అంటుంటానంటే నేను రెండు వేల పంతొమ్మిదికే ముఖ్యమంత్రిని అయిపోవాలి, రెండు వేల పంతొమ్మిదికే మనం ప్రభుత్వాన్ని స్థాపించాలని కాదు, ఒక పోరాటం చేయడానికి సిద్ధపడ్డాను. ఎందుకంటే నాకు దీనికి ఆదర్శం కాన్షీరామ్ గారు. నిన్న వెళ్ళాను దెందులూరికి.